ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో PM Kisan payment 21 installment payment ఈసారి రావాల్సి ఉంది. ఇప్పటి వరకు ఆల్రెడీ 20th instalment వరకే పేమెంట్స్ వచ్చాయి, ఆ 21 విడత రాలేదు. అయితే ఈ 21 విడత పేమెంట్ ఎప్పట్లోగా రాబోతున్నాయి? చాలామంది రేపే డబ్బులు, నేడే నగదు జమ, రకరకాల టైటిళ్లతో రకరకాల విధంగా వీడియోలు చేస్తున్నారు. అసలు ఒరిజినల్ ఫ్యాక్ట్ ఏంటిది? అసలు ఈసారి యాసంగి పంటకు సంబంధించి అంటే ప్రతి సంవత్సరం ప్రభుత్వం 3 దఫాలుగా 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో కలిపి 6000 రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు జమ చేస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. మరి చాలామందికి ఎందుకు రాలేకపోతున్నాయి మరి ఈ పిఎం కిసాన్ పేమెంట్? అసలు రాకపోవడానికి గల కారణాలు ఏంటిది? అసలు ఎవరికి అందిస్తుంది మరి పిఎం కిసాన్ పేమెంట్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం? అసలు పిఎం కిసాన్ సంబంధించి అసలు ఎటువంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే వస్తాయి, ఆ డీటెయిల్స్ ఏంటో చిన్నగా మనం తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, ఈ వీడియో చూసే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ఛానల్ని మాత్రం ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పిఎం కిసాన్ సంబంధించి ఫార్మర్స్ అందరికీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి అభ్యర్థులందరికీ తప్పకుండా పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. ఇంకా దరఖాస్తు చేసుకోని వాళ్ళు తప్పకుండా ఈ అక్టోబర్ చివరి వారం కల్లా దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమీ లేదు, ఒక ఆధార్ కార్డు, తర్వాత మీ ల్యాండ్ పాస్బుక్ నంబర్, అదేవిధంగా మీ పాస్బుక్ అంటే జిరాక్స్ కాపీ, అలాగే bank xerox copy and link up అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్, పాన్ కార్డు ఉన్న వాళ్ళు తప్పకుండా పాన్ కార్డ్ నంబర్ అండ్ రన్నింగ్లో ఉన్నటువంటి బ్యాంక్కి అటాచ్ ఉన్నటువంటి మొబైల్ నంబర్, ఇవన్నీ ఏఈఓ ఆఫీసర్లకు ఇవ్వండి. అగ్రికల్చర్ ఆఫీసర్ మీ రైతు వేదికల్లో వన్స్ మీరు అప్గ్రేడ్ చేయించుకోండి. తప్పకుండా మీకు అక్షరాల 2000 రూపాయలు అకౌంట్లో టక్కున మనకు నవంబర్ ఫస్ట్ వీక్లో మీ అకౌంట్లో ఖాతాలో డబ్బులు నగదు జమ కాబోతున్నాయి. అయితే ఇప్పటి వరకు 20 విడతల వారీగా 20 టైమ్స్ PM Kisan payment వచ్చాయి. మరి ఆ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి సార్ అని చాలామందికి డౌట్స్ ఉంటుంది. pmkisan.gov.in official website ద్వారా మీరు పిఎం కిసాన్ డబ్బులను చెక్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్ ఎంటర్ చేయగానే వన్స్ అక్కడ క్యాప్చా వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేయగానే మీ ల్యాండ్ డీటెయిల్స్ కావచ్చు, పట్టా పాస్బుక్ నెంబర్ అడగచ్చు, మీ పర్సనల్ డీటెయిల్స్ అడగచ్చు. పర్సనల్గా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మీ పర్సనల్ మొబైల్ నుంచి కూడా చూసుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు మాత్రం కాస్త తెలిసిన వాళ్ళతోని హెల్ప్ఫుల్గా ఫార్మర్కి హెల్ప్ చేయండి. వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళకి మాత్రం తెలపండి. మిగతా అందులో ఫ్రాడ్ చేయడానికి, ఫేక్ చేయడానికి ఎటువంటి ఉండవు కాబట్టి అక్కడ ఛాన్సే లేదు. PM Kisan అఫీషియల్ వెబ్సైట్ మీకు లింక్ ఇచ్చాను. ఇక పిఎం కిసాన్ రాని వాళ్ళు, ఇక రావాలి కావాలి అనుకున్న వాళ్ళు దరఖాస్తు చేసుకొని మొత్తానికి పిఎం కిసాన్ మాత్రం నవంబర్ ఫస్ట్ వీక్లో అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి. ఇది మాత్రం ఒరిజినల్ ఫ్యాక్ట్. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.